Navya news కి స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. దేవాలయాన్ని టార్గెట్ గా వరుస చోరీలకు పాల్పడుతున్న ముఠా గుట్టు రట్టు చేసిన జిల్లా పోలీసులు. నిందితుల నుండి 15 లక్షల రూపాయల విలువ చేసే వెండి, ద్విచక్ర వాహనాల స్వాధీనం. మీడియా సమావేశంలో కేసు వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ తుషార్ ధూడి. చీరాల వేదికగాజాతీయ స్థాయి ఫోటోగ్రఫీ పోటీలకు వివిధ రాష్ట్రాల ఫోటోగ్రాఫర్స్ నుండి విశేష స్పందన. విజేతల్ని ప్రకటించిన చీరాల కెమెరా క్లబ్ ప్రతినిధులు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్ చట్టానికి వ్యతిరేకంగా ఈ నెల 21న భారత్ బంద్. భారత్ బంద్ కరపత్రాన్ని ఆవిష్కరించిన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ప్రతినిధులు. బాపట్ల జిల్లా రేపల్లె సబ్ డివిజన్ పరిధిలోని దేవాలయాలను టార్గెట్ చేసుకుని వరుస చోరీలకు పాల్పడుతున్న ముఠా గుట్టురట్టు చేశారు బాపట్ల జిల్లా పోలీసులు. ఈ క్రమంలో బాపట్ల జిల్లా సీసీఎస్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ తుషార్ ఢూడి కేసు తాలూకా వివరాలు మీడియాకు వెల్లడించారు. బాపట్ల జిల్లా రేపల్లె సబ్ డివిజన్ పరిధిలోని దేవాలయాలను టార్గెట్ చేసుకుని వరుస చోరీలకు పాల్పడుతున్న ముఠా గుట్టురట్టు చేశారు బాపట్ల జిల్లా పోలీసులు. ఈ క్రమంలో బాపట్ల జిల్లా సీసీఎస్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ తుషార్ ఢూడి కేసు తాలూకా వివరాలు మీడియాకు వెల్లడించారు. ఇటీవల దేవాలయాల్లో జరుగుతున్న వరుస దొంగతనాల గురించి ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలిపారు. ఈ క్రమంలో ప్రత్యేక టీంలను రంగంలోకి దింపారు. ఈ క్రమంలో సీసీ కెమెరాలు, ఆధునిక టెక్నాలజీని వినియోగించుకుని వరుస చోరీలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నామన్నారు. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన కారంపూడి విజయకుమార్, తాడిపత్రి సాయి, బాపట్ల జిల్లా రాజోలు గ్రామానికి చెందిన బండికట్ల పవన్ కళ్యాణ్లు ఈజీ మనీ వ్యసనాల బారిన పడి సిగూరిలకు పాల్పడుతున్నట్టు తెలిపారు. ఈ క్రమంలోనే ముగ్గురు నిందితులు ఓ ముఠాగా ఏర్పడి రాత్రులు దేవాలయాల్లో చోరీలకు పాల్పడుతూ ద్విచక్ర వాహనాలు దొంగిలించి వచ్చిన డబ్బుతో జల్సాలు చేసేవారన్నారు. కాగా నిందితుల నుండి 6 లక్షల రూపాయలు విలువ చేసే 6.7 కేజీల వెండి, 10 లక్షల రూపాయలు విలువ చేసే 10 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. మొత్తం 16,99,700 రూపాయలు విలువ చేసే సామగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ తుషార్ ఢూడి తెలియజేశారు. నిందితుల్ని మేజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు మన బాపట్ల టీమ్, సిసిఎస్ టీంలో మన డిఎస్పి గారు, సిఐ గారు, అందరూ ఆఫీసర్స్తో ఒక మంచి డిటెక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ముగ్గురు ముద్దాయిలని మేము అరెస్ట్ చేశాము. రికవరీలో భాగంగా 10 బైక్స్, ఒక 6.5 kg silver, తర్వాత రిమైనింగ్ ఆర్టిఫెక్ట్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ దాంట్లో మెయిన్లీ ముగ్గురు ముద్దాయిలు పట్టుకోవడం జరిగింది. Vijay Kumar son of Ramarao, Tadipatri Sai son of Srinivasarao, Pawan Kalyan son of Srinivasarao. వాళ్ళు అందరూ తెనాలి సంబంధించిన వ్యక్తులు. సో ఇప్పుడు ఒక గతం 3 నెలల నుండి ఇలాంటి ఒఫెన్సెస్ వాళ్ళు స్టార్ట్ చేశారు. మెయిన్లీ చిన్న చిన్నవి టెంపుల్ హుండీస్ థెఫ్ట్ స్టార్ట్ చేసుకొని, తర్వాత బైక్ దొంగతనాలు, బైక్ లో కూడా high end bikes, mainly Royal Enfield ఇలాంటి బైక్ ని టార్గెట్ చేసుకొని, తర్వాత ఒక బైక్ తో బైక్ థెఫ్ట్ చేస్తారు. ఆ బైక్ ని నెక్స్ట్ టెంపుల్ ఒఫెన్స్ కి వాడతారు. సో ఇలాంటి కంటిన్యూస్ గా ఇప్పుడు వరకు 12 కేసెస్ దాంట్లో డిటెక్ట్ అయింది. ఇంకా కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, అది కూడా వాళ్ళు కన్ఫెస్ చేశారు. సో కన్సర్న్ పోలీస్ స్టేషన్స్ కి చెప్పేసి అది కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. దాంట్లో మెయిన్ గా ఇప్పుడు ఆయనకి ఒకడు జొమాటోలో పని చేస్తున్నాడు, కొంతమంది ఒకడు ఈ గోల్డ్ స్మిత్ పని కూడా చేసి ఉంటాడు, అండ్ ఒకడు మేసన్ పని చేస్తారు. సో ఇంట్లో కొంచెం హై ఎండ్ లైఫ్ స్టైల్ కావాలి, అలాంటి దాంట్లో చేసుకొని ఎక్కువ ఖర్చుకి అలవాటు పడి, తర్వాత కాస్ట్లీ బైక్స్ ఇలాంటి దాంట్ని మెయింటైన్ చేయడానికి ఇలాంటి దారికి వాళ్ళు వచ్చారు. ఇలాంటి వాళ్ళని ఫస్ట్ టైం ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. సో 3-4 మంత్స్ నుండి వాళ్ళు ఈ ఏరియాలో ఆపరేట్ చేస్తున్నారు. దాంట్లో కొంచెం హ్యూమన్ ఇంటెలిజెన్స్, తర్వాత మన రిమైనింగ్ టెక్నికల్ అనాలిసిస్ తో కంబైన్ చేసుకొని మన సిసిఎస్ సిఐ గారు అండ్ టీమ్ బాగా కష్టపడి ఒక 17th ని మన దగ్గర చుండూరులో ఒక టెంపుల్ ఆఫెన్స్ జరిగింది, ఆంజనేయ స్వామి టెంపుల్లో. అక్కడ సిల్వర్ రౌండ్ 3 kgs దొంగతనం చేయడం జరిగింది. తర్వాత కొన్ని ఆర్టిఫికేట్స్. సో అక్కడ నుండి మేము ఆ ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టాము. తర్వాత కొన్ని క్లూస్ వచ్చాయి. ఇప్పుడు కూడా ఇక్కడ ఒక ట్రాప్ అలాగే ప్లాన్ చేసుకొని కొంచెం సిల్వర్ సెల్లింగ్ ఇలాంటి మన వాళ్ళు బాగా ప్లాన్ చేసుకొని దాంట్ని మొత్తం రికవరీతో చేశారు. So I would like to congratulate team for that. And ఇప్పుడు కూడా మన ఉన్న ఏరియాస్ లో పబ్లిక్ కి కూడా, టెంపుల్స్ కూడా మేము కూడా చేస్తున్నాము. సీసీటీవీస్ ఇలాంటి కూడా చాలా దాంట్లో మాకు యూజ్ వచ్చాయి, because ఆ బైక్ దాంట్లో డిటెక్ట్ అయింది ఇలాంటి. So we request Bapatla public also, కొంచెం ఎక్కడ ఎక్కడ ఇంపార్టెంట్ ఇన్స్టాలేషన్ ఉంటే మన తరఫు నుండి మేము డ్రైవ్ పెడుతున్నాము, కానీ వాళ్ళ తరఫు నుండి కూడా కొంచెం ఈ సీసీటీవీస్ ని ప్రమోట్ చేసుకొని, తర్వాత ఇలాంటి ఆ యూత్ లో బైక్స్ లో కొంచెం కొత్త ఇలాంటి రెకీలు చేయడం ఇలాంటివి ఉంటే, ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే మాకు వెంటనే నోటీస్ లో తీసుకువస్తే ఇంకా ప్రివెన్షన్ కూడా చేస్తాము. అండ్ ఇలాంటి డిటెక్షన్ అయితే బాగానే జరిగింది. And hopefully it will stop this bike thefts and remaining temple offences in our area. Thank you.
185వ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని చీరాల కెమెరా క్లబ్ ఆధ్వర్యంలో రెండవ జాతీయ స్థాయి ఫోటోగ్రఫీ పోటీలు ఆన్లైన్ వేదికగా నిర్వహించడం జరిగిందని చీరాల కెమెరా క్లబ్ కార్యదర్శి శంకం సురేష్ తెలియజేశారు. కాగా పోటీలో అనేక రాష్ట్రాలకు చెందిన ఫోటోగ్రాఫర్స్ ఎంతో ఉత్సాహంగా పోటీలో పాల్గొన్నట్లు ఆయన తెలియజేశారు. ప్రస్తుత సమాజంలో కనుమరుగవుతున్న ఫోటోగ్రఫీ రంగాన్ని తిరిగి వృద్ధిలోకి తెచ్చే క్రమంలోనే జాతీయ స్థాయిలో ఫోటోగ్రఫీ పోటీలు నిర్వహించడం జరిగిందని చీరాల కెమెరా క్లబ్ కార్యదర్శి శంకర్ సురేష్ తెలియజేశారు. ఈ క్రమంలో 185వ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా చీరాల కెమెరా క్లబ్ ఆధ్వర్యంలో రెండవ జాతీయ స్థాయి ఫోటోగ్రఫీ పోటీలు ఆన్లైన్ వేదికగా నిర్వహించడం జరిగిందన్నారు. కాగా పోటీలో అనేక రాష్ట్రాల్లోని ఫోటోగ్రాఫర్స్ ఉత్సాహంగా పాల్గొన్నట్లు ఆయన తెలియజేశారు. పోటీల్లో కలర్, నలుపు, తెలుపు, మదర్ అండ్ చైల్డ్ అనే అంశాల మీద నిర్వహించడమన్నారు. ఫోటోగ్రఫీ పోటీలకు న్యాయ నిర్ణేతలుగా విశాఖపట్నం చెందిన డాక్టర్ రమేష్, హైదరాబాద్ కు చెందిన విజయభాస్కర్ రెడ్డి, వీరేష్ బాబు వ్యవహరించారని తెలియజేశారు. కలర్స్ విభాగంలో మొదటి మూడు స్థానాల్లో వరుసగా డాక్టర్ గోపాల్ బెలోకర్, సంపత్ కుమార్, శ్రీరామ్, అలాగే నలుపు తెలుపు విభాగంలో వరుసగా సరస్వతిరావు, సూర్యప్రకాష్ రావు, సోమరాజులు ఎంపిక చేశారు. మదర్ అండ్ చైల్డ్ విభాగంలో మొదటి ముగ్గురు శ్రీనివాస్, మురళీకృష్ణ, వెంకటేశంతో పాటుగా మరో 15 మందికి ప్రోత్సాహక బహుమతి అందజేయనున్నట్లు తెలియజేశారు. కాగా పోటీలు విజయవంతం కావడం వెనుక ఫోటోగ్రఫీ కమిటీ సభ్యులు యుగంధర్, నాగరాజు ఎంతగానో తోడ్పాటును అందజేశారని క్లబ్ కార్యదర్శి శంకర్ సురేష్ తెలియజేశారు.
నా పేరు శంకం సురేష్ అండి. నేను చీరాల కెమెరా క్లబ్ సెక్రటరీగా ఉన్నాను. 188వ వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా మేము జాతీయ స్థాయిలో ఫోటోగ్రఫీ పోటీలు నిర్వహించినాము. దీనికి వివిధ ప్రాంతాల నుంచి 60కి పైగా మాకు ఎంట్రీస్ వచ్చినవి. అటు కలకత్తా నుంచి కానీ, మహారాష్ట్ర అమరావతి నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ, ఆంధ్ర నుంచి కానీ వివిధ ప్రాంతాల నుంచి మాకు ఎంట్రీస్ వచ్చినాయి. వీటిల్ని మేము న్యాయ నిర్ణేతలుగా డాక్టర్ కె రషీబ్ గారు వైజాగ్, తర్వాత భాస్కర్ రెడ్డి గారు హైదరాబాద్, అట్లాగే వీరేష్ గారని ఆయన హైదరాబాద్ గారు, వీళ్ళంతా ఏఆర్పిఎస్లో ప్రముఖులు. వీళ్ళకి న్యాయ నిర్ణేతలుగా ఉంచి వాటిల్ని సెలెక్ట్ చేసి వాటిల్లో 3 gold, first, second, third, gold, silver, bronze, ఇట్లా 3 3 లెక్కన మొత్తం 9 బహుమతుల్ని సెలెక్ట్ చేశారు. ఇవి కాకుండా కన్సలేషన్ కింద 3 సెక్షన్లకి 3 5 15 బహుమతులు కూడా సెలెక్ట్ చేశారు. మన ఈ ఫోటోగ్రఫీ రంగం కనుమరుగైపోతున్న సందర్భంగా మేము దీన్ని బాగా అభివృద్ధి చేయటం కోసం అని చెప్పని, ప్రోత్సాహం చేయటం కోసం అని ఈ పోటీలు నిర్వహించాము. ఈ పోటీల్లో మా కమిటీ మెంబర్ ఈ కె యుగంధరు, తర్వాత పి నాగరాజు నాకు వెన్నంటి ఉండి సహాయ సహకారాలు అందించారు. గెలుపొందిన అభ్యర్థులకు మా అకాడమీ తరఫు నుంచి మెడల్స్ ప్లస్ మా క్లబ్ నుంచి ప్రోత్సాహ బహుమతులు ఇవన్నీ కూడా మేము ఆన్లైన్ ద్వారా వారికి చేరేట్టుగా ప్రయత్నం చేస్తున్నాం.
సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణను రాష్ట్రాలు చేసుకోవచ్చు అంటూ ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఈ నెల 21వ తేదీన చేపట్టబోతున్న భారత్ బంద్ను జయప్రదం చేయాలని కోరుతూ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ప్రతినిధులు పిలుపునిచ్చారు. చీరాల డాక్టర్ అంబేద్కర్ భవన్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భారత్ బంద్కు సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరించారు.
సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణను రాష్ట్రాలు చేసుకోవచ్చని ఇచ్చిన తీర్పు వల్ల భవిష్యత్తులో అసలు రిజర్వేషన్లు ఎత్తివేసే కుట్రలో భాగమైనాయని పలువురు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ప్రతినిధులు ఆరోపించారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణను రాష్ట్రాలు చేసుకోవచ్చు అంటూ ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఈ నెల 21వ తేదీన చేపట్టబోతున్న భారత్ బంద్ను జయప్రదం చేయాలని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ప్రతినిధులు పిలుపునిచ్చారు. చీరాల డాక్టర్ అంబేద్కర్ భవన్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భారత్ బంద్కు సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడుతూ వర్గీకరణతో పాటుగా క్రిమిలేయర్ చట్టం తీసుకురావటం వల్ల అనేక ఇబ్బందులు ఏర్పడే పరిస్థితి ఉందన్నారు. ఈ క్రమంలోనే చేపట్టబోతున్న భారత్ బంద్కు ఎస్సీ ఎస్టీ సోదరులందరూ ఐక్యంగా పోరాడాలన్నారు. ఈ కార్యక్రమంలో K Bajjibabu, K Chittibabu, M Vinay, Ravindra Kumar, Vasimalla Vasu, Marybabu, Goshala Sudhakar, Talakayala Sudheer, Vasimalla Ratnam, Katta Anand, Bikki Purushottam, Bikki Madhubabu, data Diwakar తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణకు వ్యతిరేకంగా ఆగస్టు 21వ తారీఖున జరుగుతున్నటువంటి బంద్లో భాగంగా ఈరోజు బంద్ను జయప్రదం చేయమని కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. చీరాల ప్రజలు అందరూ కూడా ఎస్సీ ఎస్టీలు, మహిళలు, పెద్దలు, చిన్నలు తారతమ్యం లేకుండా భావితరాల భవిష్యత్తు కోసం ఈ జరుగుతున్నటువంటి బంద్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మిత్రులారా, 1వ తారీఖున ఇచ్చినటువంటి తీర్పుని ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే అది చట్టబద్ధత కాదు. చట్టాలు ఏదైనా సవరణ చేయాలంటే, వర్గీకరణ చేయాలంటే ఆర్టికల్ 341 ప్రకారం అది చట్టసభల్లోనే చర్చించి మెజార్టీ తీర్మానం ప్రకారం చట్టం చేయాలి. దాన్ని రాజ్యసభ అంగీకరించాలి. ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోద ముద్రతో మాత్రమే ఏదైనా అది అంశం బయటికి రావాలి. సుప్రీంకోర్టుకు అది హక్కు లేదని తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు గురించి అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు జరుగుతున్నటువంటి తీరు చట్టసభల్లో చట్టాలు చేయాలా, ఇలాంటిది ఆర్టికల్ 341 ప్రకారంగా చేయకుండా సొంత లాభం కోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు దాదాపు 92 నుంచి 102 మంది ఎంపీలు గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారిని కలిస్తే ఆ క్రీమీ లేయర్ పదాన్ని తీసేస్తారని చెప్పి అబద్ధపు మాటలు చెప్తున్నారు అనేది మా యొక్క భావన. ఎందుకంటే మీరు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని, ఆ జడ్జిమెంట్ ఆర్టికల్ 341 ప్రకారంగా చేయాలి కాబట్టి మీరు చేయలేదు కాబట్టి ఆ జడ్జిమెంట్ తప్పని అని చెప్పి పార్లమెంట్లో పెట్టి కొట్టివేయచ్చు. మీరు దాన్ని కొట్టివేయట్లా. దీన్ని బట్టి ఏంది, మీరు ఏంటంటే నాటక బూటకాలు చేసేటటువంటి పరిస్థితుల్లో మీరున్నారని మా భావన, మా తలంపు. కాబట్టి ఇదే విధంగా మీరు ప్రచురితం చేయాలని భావిస్తున్నారు కాబట్టి 29 రాష్ట్రాల్లో ప్రతి ఒక్క వర్గానికి, దళిత వర్గానికి, ఎస్సీ ఎస్టీ వర్గాలకి మీరు అన్యాయం చేయాలని, రిజర్వేషన్లే తీసేయాలని, దీన్ని మీ ఆలోచన తిప్పికొట్టాలనే విధంగా మేము 21వ తారీఖున భారత్ బంద్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అలాగే వర్గీకరణ అంశమే కాకుండా అతి భయంకరమైన క్రిమిలేయర్ అనే ఒక మళ్ళీ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని ఆ తీర్పులో జొప్పించటాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాం. మరి అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనవడు ఒక మాట అన్నాడు. ఇవి ఈ ప్రెస్ మీట్లో ఆ మాట కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. చాలా స్పష్టంగా చెప్పాడు, క్రిమిలేయర్ స్టార్ట్ చేయాలి అంటే సుప్రీంకోర్టు నుంచి మొదలు పెట్టాలి. ఎందుకంటే ఈ స్వతంత్రం వచ్చిన ఈ 70 సంవత్సరాల్లో కేవలం ఒక 50 కుటుంబాల బ్రాహ్మణ కుటుంబాలు మాత్రమే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులుగా ఉన్నారు. మరి నిజంగా క్రిమిలేయర్ అంటే ఒక 70,000 రూపాయల శాలరీ వచ్చే అటెండర్ పోస్ట్ కాడ నుంచి ఎంత పెద్ద ఉద్యోగం అయినా సరే ఒక్కసారి రిజర్వేషన్ ద్వారా ఉద్యోగం పొందిన తర్వాత అతనితో రిజర్వేషన్లు అంతమైపోతాయి. తర్వాత ఆ కుటుంబంలో ఏ సభ్యుడికి కూడా, అన్నదమ్ములకు కానీ పిల్లలకు కానీ ఎవరికి వర్తించదు అనేది. మరి అదే క్రిమిలేయరు మరి మీ సుప్రీంకోర్టులో ఉన్న 50 కుటుంబ ప్రధాన న్యాయమూర్తులకి చెల్లదా అని అడుగుతుంది. అలాగే ఈ దేశంలో ప్రధానమంత్రులుగా ఉన్న కుటుంబ వ్యక్తులకి చెల్లదా అని అడుగుతుంది. అలాగే ఎంపీలు ఎంతమంది తాతల కాడ నుంచి వాళ్ళ బాబులు, బాబుల కాడ నుంచి పిల్లలు ఎలా అయితే ఒకటి తర్వాత ఒకడు ఎలా గెలుస్తున్నాడో, అలాగే ఎమ్మెల్యేలు వాడు పోతే వాడు అన్న, వాడు పోతే వాళ్ళ తమ్ముడు, వాళ్ళ కొడుకు, ఇట్లా ఎట్లయితే వస్తున్నారో మరి దీనికి క్రిమిలేయర్ వర్తించదా అని మేము అడుగుతున్నాం.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం.
చీరాలపట్నం పేరాలలోని గోలివారి వీధిలో ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లోని నగలు నగదును గుర్తు తెలియని దుండగులు అపహరించుకుపోయిన సంఘటన వెలుగు చూసింది. కాగా ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లోని నగలు నగదును గుర్తు తెలియని దుండగులు అపహరించుకుపోయిన ఘటన చీరాల పట్టణంలోని గోలీవారి వీధిలో చోటు చేసుకుంది. ఇంటి యజమాని పొత్తూరు నాగేశ్వరరావు కుటుంబ సభ్యులతో కలిసి చిలకలూరిపేటకు కుమార్తె ఇంటికి వెళ్లారు. ఈ రోజు మాదిరిగానే ఇంటి వరండాలోని మొక్కలకు నీళ్లు పోసేందుకు వచ్చిన పని మనిషి పార్వతి ఇంటి తలుపు తాళం పగలగొట్టి ఉండడాన్ని గమనించి ఇంటి యజమాని నాగేశ్వరరావుకు ఫోన్లో సమాచారం అందించింది. హుటాహుటిన చీరాలకు చేరుకున్న నాగేశ్వరరావు ఇంట్లోకి వెళ్లి చూడగా ఇంట్లోని వస్తువులు చెల్లాచెదురుగా పడి ఉండడంతో పోలీసులకు సమాచారం అందించారు. 15 సవర్ల బంగారు ఆభరణాలు, 20,000 రూపాయల నగదు అపహరణకు గురైనట్లు బాధితులు పిఎస్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
నిన్న ఉదయం 10ంటికి పేట వెళ్ళామండి. నిన్న సాయంత్రం వచ్చి పని అంట్లు తోమి వెళ్ళింది. మళ్ళీ ఈ పూట వచ్చింది అనమాట మొక్కలకు నీళ్లు పోయటానికి. మొక్కలకు నీళ్లు పోద్దామని వచ్చిందంట 5:30కి. 5:30కు రాంగల చూడంగల తలుపు కోసిందంట. కోసిండగానే ఎదురుగా మా అమ్మ వాళ్ళ కేకేసిందంట. కేకేయంగానే వచ్చి చూశారంట. చూస్తే నాకు ఫోన్ చేశారు, వచ్చాను. నెక్లెస్ ఒకటి, నల్లబోసలు ఒకటి, ఆయన గొలుసు ఒకటి, మాటీలు, కమ్మలు, 3 ఉంగరాలు, పెదానికి ఉంగరం, అవి 20,000 క్యాష్. 1 3 3 6 9 మొత్తం ఉదయం 14 15 సుమారు. అంటే లెక్క వేయాలంటే మైండ్ కొంచెం దడగా ఉంది.
అదేలేమ్మా.
బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో జిల్లా స్థాయి ఎంపిక కమిటీ ఆధ్వర్యంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖలో ప్రత్యేక దత్తత ఏజెన్సీ కింద 8 ఉద్యోగాలకు, సఖీ కింద 7 ఉద్యోగాలకు ఎంపిక కమిటీ సభ్యులు ఇంటర్వ్యూలు నిర్వహించారు. మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉద్యోగాల భర్తీకి పారదర్శకంగా ఇంటర్వ్యూలు నిర్వహిస్తూ ఉన్నామని బాపట్ల జిల్లా సంయుక్త కలెక్టర్ సుబ్బారావు తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో జిల్లా స్థాయి ఎంపిక కమిటీ ఆధ్వర్యంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖలో ప్రత్యేక దత్తత ఏజెన్సీ కింద 8 ఉద్యోగాలకు, సఖీ కింద 7 ఉద్యోగాలకు ఎంపిక కమిటీ సభ్యులు ఇంటర్వ్యూలు నిర్వహించారు. మొత్తం 173 దరఖాస్తులు రాగా అందులో నుండి 147 మంది అభ్యర్థులు ఇంటర్వ్యూలకు హాజరయ్యారు. 26 మంది గైరు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ విఠలేశ్వరరావు, మహిళా సంక్షేమ శాఖ PDK Uma, DD social welfare officer Raja Dibora, Guntur CWC chairman, CWC సభ్యుడు ఒంగోలు జేజేబీ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు. కోల్కతాలో మహిళా డాక్టర్ దారుణ హత్యకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు చీరాల్లో ప్రభుత్వ, ప్రైవేట్ వైద్యశాల వైద్యులు, వైద్య సిబ్బంది పట్టణంలో ప్లకార్డులతో భారీ ర్యాలీ నిర్వహించారు. నిందితులని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
కోల్కతాలో మహిళా డాక్టర్ దారుణ హత్యకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు చీరాలలో ప్రభుత్వ, ప్రైవేటు వైద్యశాల వైద్యులు, వైద్య సిబ్బంది పట్టణంలో ప్లకార్డులతో భారీ ర్యాలీ నిర్వహించారు. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. బాధితురాలికి, ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని వైద్యులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పలువురు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ చీరాల శాఖ ప్రతినిధులు మాట్లాడుతూ వైద్య నిపుణులకు, ముఖ్యంగా మహిళలకు భద్రత కల్పించేందుకు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇలాంటి ఘటనలు ఇలాగే కొనసాగితే వైద్యులు సురక్షితమైన వాతావరణంలో పనిచేయడం కష్టమవుతుందని తెలిపారు. సరైన భద్రతా ప్రమాణాలు లేకపోవడం వల్లే ఇలాంటి ఘటన జరిగిందని, డ్యూటీలో ఉన్న వైద్యురాళ్లకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. కాగా వైద్య విద్యార్థినిపై అత్యాచారం, హత్యను ఖండిస్తూ నేటి ఉదయం 6 గంటల నుండి రేపటి ఉదయం 6 గంటల వరకు 24 గంటల పాటు అత్యవసర సేవలు మినహా అన్ని వైద్య సేవలను ప్రైవేటు వైద్యశాలలు నిలిపివేసినట్లుగా వైద్యులు తెలిపారు.
నేషనల్ ఐఎంఏ పిలుపు ప్రకారం యావత్ భారతదేశంలో డాక్టర్స్ అందరూ ఈరోజు మార్నింగ్ 6 o'clock నుంచి రేపు మార్నింగ్ 6 o'clock వరకు అన్ని వైద్య సేవలు ఆపివేయడం జరిగింది, ఎక్సెప్ట్ ఫర్ ఎమర్జెన్సీస్ అన్ని హాస్పిటల్స్లో నేషనల్ వైడ్. ఇది ఎందుకంటే ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక లేడీ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్ మీద ఎంతో అమానుషంగా రేప్ అండ్ మర్డర్ జరిగింది. సో దానికి నిరసనగా వ్యక్తం చేస్తూ ఈ రోజు వరకు కూడా పూర్తిగా ఆ కల్ప్రిట్స్ ఎవరు అనేది వాళ్ళని అరెస్ట్ చేయటం కూడా జరగలేదు. రెండోది, మేము మా తరపు నుంచి డిమాండ్ ఏంటంటే we want immediate justice. ఇమీడియట్గా కల్ప్రిట్స్ అందరినీ పట్టుకుని సపరేట్గా లీగల్ సెల్ అనేది ఫామ్ చేయాలండి. ఈ ఇష్యూకి సిబిఐ ఇన్వెస్టిగేషన్ కూడా స్పీడప్ చేసేసి సపరేట్గా లీగల్ సెల్ ఫామ్ చేసేసి ఆ కల్ప్రిట్స్ అందరికీ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. It should not years తరబడి యాక్షన్ అనేది చేయకూడదు. ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈ డాక్టర్స్ అందరం కోరుకుంటున్నాము. రెండోది ఏంటంటే నేషనల్ ప్రొటెక్షన్ యాక్ట్ 2008 దాని ప్రకారం కూడా దాంట్లో కూడా కొన్ని డాక్టర్స్కి ప్రొటెక్షన్, దాంట్లో కూడా దాని అమెండ్మెంట్స్ అనేది కూడా తీసుకురావాలి. రెండోది, వర్క్ ప్లేస్లో lady doctors especially we need some rooms for rest rooms కానీ, సపరేట్గా వర్క్ చేయడానికి కానీ, రెస్ట్ తీసుకుంటానికి కానీ ఆ రూమ్స్, ఆ సేఫ్టీ అదంతా కూడా అప్గ్రేడ్ చేయాలండి.
ఆర్జీ కర్ మెడికల్ కాలేజ్ కోల్కతాలో జరిగినటువంటి అమానుషమైనటువంటి ఘటన, సెకండ్ ఇయర్ పీజీ చదువుతున్నటువంటి విద్యార్థిని చాలా అత్యంత దారుణంగా, క్రూరంగా చంపినటువంటి ఘటనలో వైద్య లోకం మొత్తం దేశమంతటా అట్టుడికిపోతుంది. వైద్యశాలల్లో రక్షణ, వైద్య సిబ్బందికి రక్షణ కల్పించడంలో, చట్టాలు చేయటంలో కొద్దిగా నిర్లక్ష్య వైఖరి వహిస్తున్నటువంటి చట్టాలను కొద్దిగా సవరణ చేయాలని చెప్పేసి ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, అట్లానే గవర్నమెంట్ డాక్టర్స్, నర్సింగ్ స్టాఫ్, అట్లానే ప్రజా సంఘాలు, వివిధ నాయకులు ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఇది కేవలం ఒక వైద్యులపై జరిగినటువంటి దాడినే కాకుండా మహిళలపై జరిగినటువంటి దాడిలాగా దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఆగస్టు 14th దేశమంతటా, 15th అందరూ దేశమంతటా స్వతంత్రం జరుపుకుంటున్నటువంటి ముందు రోజు 14వ తారీఖు అదే మెడికల్ కాలేజ్ మీద 5,000 మంది నుండి 7,000 మంది దాడి చేసినటువంటి ఘటన జరిగింది. ఎప్పటి నుండో మనం కోరుకుంటూ ఉన్నాం, వైద్యుల వారి యొక్క వృత్తిని సక్రమంగా నిర్వహించడానికి వైద్యశాలల్లో తగిన పటిష్టమైనటువంటి రక్షణ చర్యలు కావాలని కోరుకుంటూ ఉన్నాం. మనం చూసాం, కోవిడ్ టైంలో అందరూ వైద్యులు కూడా వారి యొక్క ప్రాణాలకు తెగించి.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తెలుగు రాష్ట్రాల ప్రజలకు వరుసగా ఇచ్చిన సెలవుల కారణంగా తిరుమల దివ్యక్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. నెల 15న స్వాతంత్ర దినోత్సవం శుక్రవారం, శ్రావణ శుక్రవారం సాఫ్ట్వేర్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శనివారం, ఆదివారం సెలవు దినం కావడంతో భక్తుల రద్దీ పెరిగింది. తిరుమల కొండపై ఉన్న 31 కంపార్ట్మెంట్లు భక్తులతో నిండి అతిథి గెస్ట్ హౌస్ వరకు క్యూలైన్లు నిలబడ్డారు. టోకెన్లు లేని భక్తులకు 18 నుండి 24 గంటల వరకు సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. నిన్న స్వామివారిని 77,807 మంది దర్శించుకోగా 38,340 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం 4.02 కోట్లు వచ్చిందని పేర్కొన్నారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జిల్లా సంయుక్త కలెక్టర్ సుబ్బారావు అధ్యక్షతన అన్ని శాఖల జిల్లా అధికారులకి ఒకరోజు పాటు వికసిత ఆంధ్ర కార్యక్రమంపై వర్క్ షాప్ నిర్వహించారు.
విజన్ బాపట్లపై సమగ్ర ప్రణాళిక రూపొందించాలని బాపట్ల జిల్లా సంయుక్త కలెక్టర్ సుబ్బారావు తెలిపారు. వికసిత్ ఆంధ్ర కార్యక్రమంపై అన్ని శాఖల జిల్లా అధికారులకు ఒకరోజు వర్క్షాప్ బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జరిగింది. ఈ సందర్భంగా జిల్లా సంయుక్త కలెక్టర్ సుబ్బారావు మాట్లాడుతూ ప్రజల తలసరి ఆదాయం పెరిగేలా సహజ వనరుల సద్వినియోగంపై అధికారులు దృష్టి సారించాలని చెప్పారు. అభివృద్ధి పెరుగుదల ఉండాలని, లక్ష్యాలను చేరుకునేలా ప్రణాళిక సిద్ధం చేయాలన్నారు. పెరుగుతున్న జనాభాకు తగినట్లుగా భవిష్యత్తులో ఉత్పత్తి రంగాల ఉత్పాదకత ఉండేలా చూడాలన్నారు. ఇందుకోసం విజన్ బాపట్ల ఉండాలని వివరించారు. భావితరాలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని లక్ష్యంతో అధికారులు పనిచేయాలని వారిలో ఆయన స్ఫూర్తి నింపారు. డెవలప్ ఇండియా మిషన్ లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్తోందన్నారు.
జీడీపీలో భారత్ 3.9 ర్యాంకుతో ప్రపంచంలో 5వ స్థానంలో ఉందన్నారు. జీడీపీలో ఆంధ్రప్రదేశ్ 2.19% ఉందన్నారు. 2030 నాటికి సుస్థిర అభివృద్ధి, 2047వ సంవత్సరానికి జీడీపీ పెరుగుదలతో భారత 3వ స్థానానికి చేరడమే లక్ష్యమన్నారు. ఆహార కొరత ఏర్పడటంతో 1950లో ఆనాటి ప్రభుత్వం అప్పటి అధికారులు కలిపి పంచవర్ష ప్రణాళికను ప్రవేశపెట్టడంతో భారత్ అభివృద్ధి బాటలోకి వచ్చిందన్నారు. గత అనుభవాలు, భవిష్యత్ అవసరాలను పరిగణలోకి తీసుకుని భావితరాలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే లక్ష్యంతో పనిచేయాలని మార్గనిర్దేశం చేశారు.
నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. నిన్నటి ఉపరితల ఆవర్తనం ఉత్తర అంతర్గత కర్ణాటక మరియు ఆనుకొని ఉన్న తెలంగాణ మీదుగా కొనసాగుతుంది. ఇప్పుడు సముద్ర మట్టానికి 4.5 కిలోమీటర్ల ఎత్తుతో నైరుతి దిశగా వంగి ఉంది. ఉపరితల ఆవర్తనంపై నుండి నిన్నటి ద్రోణి ఉత్తర అంతర్గత కర్ణాటక, తెలంగాణను ఆనుకొని ఉన్న ఆగ్నేయ అరేబియా సముద్రం మీదుగా కేరళ గుండా సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. థాయిలాండ్ మాజీ ప్రధాని థాక్సిన్ కుమార్తె పిటోంగ్టాన్ షినవత్రా దేశ నూతన ప్రధానిగా ఎన్నికయ్యారు. థాయిలాండ్ పార్లమెంట్ ఆమెను ప్రధానమంత్రిగా ఎన్నుకుంది. 37 ఏళ్ల వయసులో ప్రధాని అయిన ఆమె దేశంలో ప్రధాన పదవి చేపట్టిన అతి పిన్న వయస్కురాలిగా గుర్తింపు పొందారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆదివారం థాయ్ నూతన ప్రధానికి ఎక్స్ వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. షినవత్రా విజయవంతంగా తన పదవి కాలం నిర్వహించాలని ఆకాంక్షించారు. భారత్ థాయిలాండ్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి తమతో కలిసి పనిచేయడానికి ఎదురుచూస్తున్నామని ప్రధాని పేర్కొన్నారు. కోల్కతా ఆర్జీకార్ దవాఖానా మెడికల్ కాలేజీ వైద్యురాలపై లైంగిక దాడి, హత్య కేసును సుప్రీంకోర్టు సుమోటోగా విచారణకు స్వీకరించింది. ఈ నెల 20న చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ సారథ్యంలోని బెంచ్ విచారించనుంది. ఒకవైపు దేశవ్యాప్త నిరసనలు, మరొక వైపు హెల్త్ కేర్ సర్వీసుల నిలిపివేత నేపథ్యంలో సుప్రీంకోర్టు నిర్ణయానికి ప్రాధాన్యం ఏర్పడింది. కోల్కతాలోని RG Kar medical college PG trainee విద్యార్థిని డ్యూటీలో ఉండగా లైంగిక దాడి, హత్యకు గురయ్యారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. రాష్ట్రంలో వైద్యులు ఆందోళన బాట చేపట్టారు. పౌర సమాజం నిరసనకు దిగారు. ఈ ఘటనలో నిందితులకు తీవ్రమైన శిక్ష విధించాలని, తమకు భద్రత కల్పించాలని వైద్యులు డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాల బదిలీల పండుగ ప్రారంభం కానుంది. ఉద్యోగుల ట్రాన్స్ఫార్మర్పై ఉన్న నిషేధాన్ని తాత్కాలికంగా లిఫ్ట్ చేసింది చంద్రబాబు సర్కార్. ఆగస్టు 19వ తేదీ నుండి 31వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై నిషేధం తాత్కాలికం ఎత్తివేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాల్ని జారీ చేసింది. పారదర్శక విధానంలో బదిలీలు జరగాలని ఆదేశించింది. రాజకీయ జోక్యం లేకుండా మెరిట్ ప్రకారమే ఈ ప్రక్రియ పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేసినట్లు సమాచారం. ప్రముఖ టూ వీలర్స్ తయారీ సంస్థ హీరో మోటోకార్ప్ తన ఎలక్ట్రిక్ విధా V1 plus scooter మీద భారీ డిస్కౌంట్ ప్రకటించింది. త్వరలో ఫెస్టివ్ సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో విధా V1 plus EV scooter మీద హీరో మోటో కార్ప్ డిస్కౌంట్ ప్రకటించడం గమనార్హం. ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ అమెజాన్, ఫ్లిప్కార్ట్ ద్వారా కొనుగోలు చేసే వారికి 32,000 వరకు డిస్కౌంట్ ఆఫర్ చేస్తుంది. ఫ్లిప్కార్ట్ ద్వారా బుక్ చేసుకున్న వారికి 25,000, అమెజాన్ ద్వారా బుక్ చేసుకున్న వారికి 32,000 వరకు డిస్కౌంట్ లభిస్తుంది.
ఐసీసీ టోర్నీ ఉందంటే భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ లేకుండా ఆ టోర్నీని చూడలేం. కానీ ఇప్పుడు చెప్పేది వినడానికి కాస్త వింతగా అనిపిస్తుంది, కానీ ఆశ్చర్యపోకండి. ఐసీసీ సంచలన నిర్ణయం తీసుకుంది. 2025లో మహిళల క్రికెట్ అండర్-19 ప్రపంచ కప్ జరగనుంది. ఈ టోర్నీ గ్రూప్ దశలో భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ ఉండదు. ఐసీసీ రెండు జట్లను వేర్వేరు గ్రూపుల్లో ఉంచింది. ఈ నిర్ణయాన్ని ఎవరూ నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే రెండు దేశాల మధ్య కొన్నేళ్లుగా పోటీ నడుస్తుంది. ఈ మ్యాచ్ కోసం అభిమానులు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వీక్షకుల సంఖ్యను పెంచడానికి ఐసీసీ దీన్ని సద్వినియోగం చేసుకుంటుంది. ప్రతి టోర్నమెంట్లో టీమిండియా పాకిస్తాన్ లో ఒకే గ్రూప్ లో ఉంచుతుంది. అయితే ఈసారి అలా జరగదు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేవాలయాన్ని టార్గెట్ గా వరుస చోరీలకు పాల్పడుతున్న ముఠా గుట్టు రట్టు చేసిన జిల్లా పోలీసులు. నిందితుల నుండి 15 లక్షల రూపాయల విలువ చేసే వెండి, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం. మీడియా సమావేశంలో కేసు వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ తుషార్ ధూడి. చీరాల వేదికగా జాతీయ స్థాయి ఫోటోగ్రఫీ పోటీలకు వివిధ రాష్ట్రాల ఫోటోగ్రాఫర్స్ నుండి విశేష స్పందన. విజేతల్ని ప్రకటించిన చీరాల కెమెరా క్లబ్ ప్రతినిధులు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్ చట్టానికి వ్యతిరేకంగా ఈ నెల 21న భారత్ బంద్. భారత్ బంద్ కరపత్రాన్ని ఆవిష్కరించిన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ప్రతినిధులు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.